ఈ ఒక నెల పరిపాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు అనేది చాలా సంతృప్తిగా ఉన్నట్టు మనం స్పష్టంగా గమనిస్తున్నాం. ఇంతకు ముందున్నట్టు ఆంక్షలు కానీ, ఇంతకు ముందున్నటువంటి నియంతృత్వం కానీ, దమన విధానం కానీ అవన్నీ లేకుండా పారదర్శ పారదర్శకంగా పరిపాలన జా సాగే ప్రయత్నం అనేది చేసిండు. ప్రజలు చాలా వరకు సంతృప్తిగా ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల్లోని రెండు గ్యారంటీలను అమలు చేయటం, తర్వాత మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసే విధంగా ప్రయత్నిస్తున్నారనే ఒక భావన అనేది ప్రజల్లో కలిగింది. అయితే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఉన్న పార్టీ బీఆర్ఎస్ ఈ ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామని వారు అనుకుంటున్నారు, కానీ ప్రజల దృష్టిలో వారు చులకనవుతున్నారనే విషయాన్ని వారు స్పష్టంగా గమనించాలి. వారు ఏదైతే సమీక్షా సమావేశాలు జరుపుతు జరుపుతున్నారో ఆ సమీక్షా సమావేశాల్లోనే మనకు స్పష్టంగా తెలుస్తుంది. నిన్ననో మొన్ననో వచ్చిన పత్రికల్లో కవిత గారు మాట్లాడటం జరిగింది, అధిష్టానంకు అందుబాటులో లేకుండా పోయిందని. చివరకు తనను కూడా కలవకుండా కొందరు అడ్డుకున్నారు, కార్యకర్తలు, నాయకులు, చిన్న స్థాయి నాయకులు కలవకుండా అడ్డుకున్నారన్నమాట ఆమె చెప్పటం జరిగింది. అంటే వీళ్ళ ఎరుకలో లేకుండానే ఎవరైనా వీళ్ళని కలవకుండా అడ్డుకునే పరిస్థితి ఉందంటే వారు ఏ లోకంలో ఉండి పరిపాలన సాగించారో, తర్వాత వారి పరిపాలన శాశ్వతంగా ఉంటుందని అనుకున్నారో అర్థం కావటం లేదన్న మాట కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక మాట మొన్న మాట్లాడుతూ వాళ్ళ సమావేశంలో మాట్లాడుతూ మొన్న వారు చెప్పటం జరిగింది, బీఆర్ఎస్ బలంగా లేకుంటే తెలంగాణ పేరుననేది రూపుమాపే ప్రయత్నం చేస్తున్నారనే మాట చెప్పటం జరిగింది. ఈ వ్యాఖ్య చేయటం అనేది హాస్యాస్పదం. అది అసలుకు తెలంగాణ పదం అనేది లేకుండా చేసిందే కేసీఆర్ గారు. వాళ్ళ పార్టీలో తెలంగాణ రాష్ట్ర సమితి అని ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితిని అనేది భారత రాష్ట్ర సమితిగా చేసి తెలంగాణ పదం లేకుండా చేసిందే వారు.
వారి వారనేది ఉల్టా ఇప్పుడు వేరే లెవెల్లో తెలంగాణ పదాన్ని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నారనడం అనేది అది సరికాదు. ఇప్పుడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాది కాంగ్రెస్ పార్టీ అయితే మా స్టేట్ యూనిట్ పేరు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అని ఉంటుంది. అంటే మా స్టేట్ యూనిటీ పేరులోనే తెలంగాణ అనే పదం ఉంది. కానీ మీ బీఆర్ఎస్లో మీ పార్టీలో మీరు తెలంగాణ గురించి పుట్టిన పార్టీ అనుకుంటారు మీరు, అందులో నుంచే మీరులే తెలంగాణ పదాన్ని తీసేసి మీరు ఇటువంటి వ్యాఖ్యలు అనేది చేయటం సరికాదు. అసలు ముందుగా ఏంటంటే బీఆర్ఎస్ ఓడిపోవటానికి కేసీఆర్ ఎంతవరకు కారణం, కేటీఆర్ ఎంతవరకు కారణం, హరీష్ రావు ఎంతవరకు కారణం, కవిత గారు ఎంతవరకు కారణం, ముందు వాళ్ళలే ఆత్మవిమర్శ చేసుకోవాలి. బీఆర్ఎస్ ఓడిపోవటానికి అసలు కారకులు అనేది వీళ్ళే, కేసీఆర్ కుటుంబమే కారకులు. కేసీఆర్ కుటుంబాన్ని అనేది పక్కకు పెట్టాలనేసి ప్రజలు నిర్ణయించుకునేసి బీఆర్ఎస్ను ఓడించడం జరిగింది. అయితే కేటీఆర్ గారు మొన్న మాట్లాడుతూ ఏమంటారంటే, కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చునుంటే పరిస్థితి వేరుగా ఉంటుందన్న మాట మాట్లాడటం జరుగుతుంది. అసలుకులే మిమ్మల్నే మీ కుటుంబాన్ని పక్కకు పెట్టాలనేసి ప్రజలు ఓడిస్తే మీరు కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చితే మేము గెలిచేవారు అనేది అని మాట్లాడటం అనేది అది వాళ్ళ అవివేకానికి నిదర్శనం. ఇంకా వాళ్ళలో ఏదో దింపుడు కళ్ళెం ఆశలు ఉన్నవని అనుకోవాల్సి వస్తుందన్న మాట కూడా మనం చేస్తాం.